కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి ఏదైతే హామీ ఇచ్చిందో హామీని మొత్తం కూడా అమలు చేయాలి. కానీ ఈ అమల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గిందంటే దీనికి కారణం మొత్తం కూడా రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డితో పాటు ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు కూడా విద్యా వ్యవస్థ మీద మీకు అవగాహన ఉంటే తక్షణమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ ఏవైతే ఉన్నాయో, స్కాలర్షిప్ ఏవైతే ఉన్నాయో తక్షణమే వాటిని భర్తీ చేసేలాగా మీరు కొట్టాడాలి తప్ప ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న మంత్రులు కూడా ఏమి పట్టించుకోకుండా ఈరోజు ఎలక్షన్లలో కోట్లు కోట్లు పెడతారు. ఒక ఎమ్మెల్యే కారు డీజిల్ పోయాలంటే 3,000 నుంచి 4,000 పోపిస్తారు. ఒక ఎమ్మెల్యే జీతం నెల టు నెల 3,25,000 వాళ్ళ శాలరీ నెల టు నెల పడుతున్నాయి. మరి ఒక విద్యార్థికి సంవత్సరానికి ఇచ్చే మీరు 5,000, 6,000, 10,000 స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ మీరు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ సమస్యని పరిష్కరించాలి. ప్రైవేటు కళాశాలలో ఈ రోజు విద్యార్థులు మొత్తం కూడా చదువులకు దూరం అవుతా ఉన్నారు. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చిన సెమిస్టర్ దగ్గరకు వస్తే ఈ రోజు ప్రైవేటు కళాశాల మొత్తం కూడా మూతపడిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇప్పటికైనా విజిలెన్స్ దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపు చేసి ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. లేకపోతే మాత్రం వామపక్ష విద్యార్థి సంఘాలుగా PDSU ఆధ్వర్యంలో ఈ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దశల వారి కార్యక్రమాలు తీసుకుంటాం. ఈ 3 డేస్ లో ఏదైతే మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ఏవైతే ఉన్నాయో మేనేజ్మెంట్ తో చర్చలు జరుపుతారో వాళ్ళతో పాటు ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకుంటున్న జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల విద్యార్థులు కూడా మీరు స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ వేయాల్సిందే. వేయకపోతే మాత్రం విద్యార్థుల తరపు నుంచి విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తాయి. ఈ ఖమ్మం జిల్లా నుంచే పెద్ద ఎత్తున ఉద్యమం ఎగలేగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులకి, రేవంత్ రెడ్డికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మస్తాన్, PDSU జిల్లా సెక్రటరీ.
నా పేరు Ashok, AISA all India student association జిల్లా కన్వీనర్ గా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేసే దాంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తా ఉంది. ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చింది ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే ఫీజు రీఎంబర్స్మెంట్ ని విడుదల చేసే దాంట్లో ఈరోజు నిర్లక్ష్యం చేస్తుందో కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. చరిత్రలో అందని ద్రాక్షగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థని పేద విద్యార్థులకి, మధ్యతరగతి విద్యార్థులకు అందించినటువంటి ప్రభుత్వం ఈ రోజు అదే విద్యను మళ్ళీ అందని ద్రాక్షలా తయారు చేసే కోసం ఈ కేసీఆర్, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తా ఉంది. కాబట్టి విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ అందిస్తే, ఈ రోజు ఫీజు రీఎంబర్స్మెంట్ అందించిన తర్వాత విద్యార్థి చదువుకుంటే మళ్ళీ అతనికి ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పిస్తే ఆ విద్యార్థి జీవితాల్లో తన జీవన విధాన శైలిలో మార్పు వస్తే ప్రభుత్వాలను ఎక్కడ ప్రశ్నిస్తారని ఈ రోజు విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేసే దాంట్లో చాలా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయక ఈ రోజు కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఫీజులు లేక, ఫీజులు కట్టలేక, సర్టిఫికేట్లు తెచ్చుకోలేక ఉన్నత విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం తయారు చేస్తా ఉంది. ఇప్పటికైనా విద్యార్థులు చాలా ఫీజు రీఎంబర్స్ లేనటువంటి క్రమంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాశాలల్లోని విద్యార్థులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వామపక్ష విద్యార్థి సంఘాలుగా, ఆల్ ఇండియా స్టూడెంట్ అసోసియేషన్ విద్యార్థి సంఘంగా ఈ రోజు ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
మీరు ఫీజు రియంబర్స్మెంట్ అడిగినటువంటి యాజమాన్యం పైన, విద్యార్థుల పైన, కళాశాలల పైన IT దాడులు చేపిస్తారు, విజిలెన్స్ దాడులు చేపిస్తారు. కానీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అందించే దాంట్లో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంది. ఈ నిర్లక్ష్యానికి విద్యార్థులు చరమగీతం పాడతారు. మీరు దాన్ని గుర్తుంచుకొని చరిత్రలో విద్యార్థులతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలన్నీ కనుమరుగైపోయాయి. మీరు కూడా చరిత్రహీనులు కావాలనుకుంటున్నారా, లేదా చరిత్రలో మరో విప్లవాన్ని తయారు చేయాలనుకుంటే, చరిత్రలో నూతన విద్యా విధానాన్ని తీసుకురావాలనుకుంటే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఈ వ్యవస్థలో ఉన్నటువంటి బకాయిలు 9,000 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేసి పేద విద్యార్థుల స్కాలర్షిప్స్ ని, ఫీజు రియంబర్స్మెంట్ అందించాలని మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఫీజు రియంబర్స్మెంట్ ని, స్కాలర్షిప్స్ ని విడుదల చేయాలని చెప్పని ఇప్పటికే పలుమార్లు ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు కూడా బంద్కు పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది. మేము బంద్కు వెళ్తున్నాం అని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసినప్పుడు కూడా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలను పిలిచి రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపకుండా మీరు బంద్కు వెళ్తే వెళ్ళండి అని చెప్పడంలో ఆంతర్యం ఏమిటని చెప్పేసి అని మేము ఏఐఎస్ఎఫ్గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం విద్యా సంస్థలు మేనేజ్మెంట్, విద్యా సంస్థల యాజమాన్యాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, విద్యార్థులు కానీ రోడ్లు ఎక్కి నినదించి రియంబర్స్మెంట్ మా హక్కు మాకు ఇవ్వండి అని చెప్పని అడిగితే వాళ్ళ ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాల పైన కూడా ఇవాళ విజిలెన్స్ దాడులు చేపిస్తున్న పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 10,300 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిల్ని విడుదల చేస్తాం, ఒకేసారి సెటిల్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల కాలం పూర్తవుతున్నప్పుడు కూడా కనీసం విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థుల పట్ల, పేద విద్యార్థుల పట్ల మరింత దుర్మార్గంగా వ్యవహరించడం అంటే ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయంగా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము భావిస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఇప్పటికే విద్యా సంస్థల యాజమాన్యాలు కళాశాలలు బంద్ చేసి ఇవాళ కళాశాల మేము బంద్ చేస్తున్నాం అని చెప్పేసి డైరెక్ట్ గా ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు కళాశాలకు బోర్డులు తగిలించినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ఏమో వీళ్ళు కళాశాలకు రానిరు, ప్రభుత్వం ఏమో రియంబర్స్మెంట్ ఇవ్వదు. అంటే ఇవాళ రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతున్నటువంటి పేద విద్యార్థులు సుమారుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా 35 లక్షల మంది విద్యార్థులు ఇవాళ రియంబర్స్మెంట్ పై ఆధారపడి చదువుతుంటే కనీసం ప్రభుత్వం విద్యార్థుల పట్ల అలసత్వం ప్రదర్శిస్తూ విద్యార్థులు మరింత విద్యకు దూరం చేసే కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. స్పందించి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలకి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ నిధులు కేటాయిస్తుంది. ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలు అంటే అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికలు కూడా నిర్వహించుకుంటా ఉన్నారు. అంటే ఇలా ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రాథమికమైనటువంటి హక్కు విద్యా హక్కు. అలాంటి విద్యా హక్కు ఇవాళ పేద విద్యార్థులు చదువుతున్నటువంటి రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతున్నటువంటి విద్యార్థులకి ఇవాళ రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదంటే ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలతో చర్చించాలి, చర్చలు జరపాలి. చర్చలు జరిపి వాళ్ళకి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు 10,300 కోట్ల రూపాయల బకాయిలను తక్షణం విడుదల చేసి పేద విద్యార్థులు ఉజ్వల భవిష్యత్తుకి రాష్ట్ర ప్రభుత్వం పునాది వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని AISF గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా మేము భావిస్తా ఉన్నాం.